పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ pakistan పై ఆపరేషన్ సింధూరుతో విరుచుకుపడింది. తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. భారత్ చర్యలకు బదులుగా pakistan దాడులు ప్రారంభించగా india వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది. pakistan దేశానికి ప్రధానమైన వైమానిక స్థావరాలపై దాడి చేసి వాటిని నాశనం చేసింది. కాల్పుల విరమణ ఒప్పందంతో ప్రస్తుతం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గుముఖం పడుతున్నాయి. అంతేకాక ఇప్పుడు అనేక సంచలన వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా pakistan ప్రధాని నవాజ్ షరీఫ్ నిజాన్ని అంగీకరించారు. కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత pakistan తానేదో గెలిచినట్టు ఫీలవుతూ సంబరాలు చేసుకుంది. పైగా భారత్పై తామే పైచేయి సాధించామని, తమకు ఏమాత్రం నష్టం జరగలేదని బీరాలు పలుకుతూ వచ్చింది. కానీ ఇప్పుడు పాక్ ప్రధాని అసలు వాస్తవాలు వెల్లడించారు. ఇప్పటివరకు భారత్ దాడుల వల్ల తమకు ఎలాంటి నష్టం జరగలేదని గొప్పలు చెప్పుకుంటూ వస్తున్న pakistan ప్రధాని షబాజ్ షరీఫ్ తాజాగా అసలు నిజం బయటపెట్టారు. తాజాగా షరీఫ్ ఓ సభలో మాట్లాడుతూ మే పది అర్ధరాత్రి రెండున్నర గంటల సమయంలో జనరల్ మునీర్ నాకు ఫోన్ చేసి భారత్ బాలిస్టిక్ మిస్సైల్ ప్రయోగించిందని చెప్పారు. నూర్ ఖాన్ ఎయిర్ బేస్తో పాటు ఇతర ప్రాంతాలు దాడికి గురయ్యారన్నారు. అప్పుడే నాకు అర్థమైంది ఆపరేషన్ సింధూర్ ఏ స్థాయికి చేరింది అని. అప్పుడు మన ఎయిర్ ఫోర్స్ కూడా భారత్ దాడులకు ధీటుగా బదులిచ్చిందని చెప్పుకొచ్చారు. pakistan వాయుసేన స్థానిక సాంకేతికత సాయంతో తయారు చేసిన జెట్లను, అలాగే pakistan జెట్లను వినియోగించిందని షరీఫ్ తెలిపారు. అయితే భారత్ మిసైల్ వాటి లక్ష్యాన్ని ఛేదించాయని ప్రకటించారు. స్వయంగా pakistan ప్రధాని ఈ విషయాన్ని సైన్యానికి చెందిన ఉన్నతాధికారులు, ఇతర ప్రభుత్వ అధికారుల మధ్యన అంగీకరించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతూ ఉంది. భారత్ బాలిస్టిక్ క్షిపణుల వల్ల నూర్ఖాన్ వైమానిక స్థావరం ధ్వంసమైంది. pakistan లోని ఇతర ప్రాంతాల్లో కూడా దాడి చేసింది భారత్. అయితే అంతకుముందు pakistan ప్రధాని తన దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ తాము విజయం సాధించామని ప్రకటించుకున్నారు. అంతేకాక సంబరాలు కూడా చేసుకున్నారు. ఇప్పుడేమో ఇలా భారత్ దాడి గురించి అంగీకరించడం గమనార్హం. దీనిపై నెటిజన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే భారత్ ఏ స్థాయిలో దాడులు చేసిందో అర్థమవుతుంది. అది అందరికీ తెలిసేందుకు ఇప్పటికే ఆర్మీ అనేక వీడియోలను అధికారికంగా విడుదల చేసింది. తాజాగా మరో వీడియో బయటకు వచ్చింది. అందులో pakistan టవర్ క్షణాల్లో ధ్వంసమైపోయినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ సంఘటన మే పదవ తేదీన జరగ్గా జమ్మూ సరిహద్దుల్లో ఉన్న pakistan అబ్జర్వేషన్ టవర్పై ఓ మిస్సైల్ వచ్చి పడినట్టు కనిపిస్తోంది. దీంతో ఆ టవర్ సెకన్లలో కుప్పకూలిపోయింది. భారత్ను రెచ్చగొట్టేలా pakistan సాయుధ దళాలు ఏదైనా చర్చకు పాల్పడితే ప్రతిస్పందన ఎలా ఉంటుందో ఆ దేశానికి స్పష్టంగా సందేశం పంపినట్టు అయింది. pakistan పై భారత్ పూర్తి స్థాయిలో ఆధిపత్యం చెలాయించింది. pakistan చేసిన ప్రతి దాడి ప్రయత్నాన్ని భారత్ తిప్పికొట్టడంతో పాటు ప్రతిగా భారత్ చేసిన దాడిని pakistan కనీసం అడ్డుకోలేకపోయింది, ఆపలేకపోయింది, నిర్వీర్యం చేయలేకపోయింది. డ్రోన్లు, మిస్సైళ్లు, ఫైటర్ జెట్లతో భారత్పై దాడికి ప్రయత్నించగా వాటన్నిటినీ భారత్ పూర్తి స్థాయిలో అడ్డుకుంది, నిలువరించింది, నిర్వీర్యం చేసింది. అలా ఆపరేషన్ సింధూర్తో భారత్ pakistan పై ఆధిపత్యం చెలాయించింది. ఈ విషయాన్ని అంతర్జాతీయ సంస్థలు కూడా అంగీకరిస్తున్నాయి. భారత్తో అదే స్థాయిలో ఉద్రిక్తతలు కొనసాగితే pakistan పని ముగిసిపోతుందని ఆపరేషన్ సింధూర్కు ముందే అంతర్జాతీయ యుద్ధరంగ నిపుణులు హెచ్చరించారు. దాడుల తర్వాత అదే విషయం తేటతెల్లమైంది. భారత్ సైనిక సామర్థ్యం ముందు pakistan కనీసం నిలబడలేకపోయింది. చాలా ఖచ్చితత్వంతో భారత్ చేసిన దాడులు pakistan ను భయపెట్టేలా చేశాయి. అదే సమయంలో ప్రపంచ దేశాలను ఆశ్చర్యపడేలా చేశాయి. pakistan వైమానిక దళం బాలిస్టిక్ క్షిపణులు, క్రూయిజ్ క్షిపణులు, డ్రోన్లను భారత్ తన రక్షణ వ్యవస్థతో అడ్డుకుంది. ప్రతిగా భారత్ చేసిన దాడుల్లో కేవలం మూడు గంటల వ్యవధిలో pakistan కు చెందిన పదకొండు వైమానిక స్థావరాలు ధ్వంసమయ్యాయి. ఈ దాడులు చాలా తీవ్రంగా ఉండటంతో pakistan ఇక ప్రతీకార దాడులు చేయాలన్న ఆలోచనను విరమించుకుంది. ఈ దాడులు అణు స్థావరాలకు అతి సమీపంలో జరగటంతో ఇక భారత్పైకి అణుబాంబులు వేయటం తర్వాత సంగతి. అలా వేయాలన్న ఆలోచన చేసినా భారత్ ముందే వాటిని పసిగట్టి ఏకంగా pakistan లో ఉన్న అణు స్థావరాలను తునాతునకలు చేసేస్తుందని భావించిన pakistan కాళ్లబేరానికి వచ్చింది. pakistan డీసీఎంఓ భారత్ అధికారులకు ఫోన్ చేసి కాల్పులు విరమించుకుందామని ప్రతిపాదించగా కాల్పులు ఆగిపోయాయి. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగిసిపోలేదని, కొనసాగుతూనే ఉందని, కేవలం కొంతకాలం బ్రేక్ పడిందని భారత్ చెబుతోంది. pakistan తో చర్చలు కేవలం ఉగ్రవాదం, పీఓకేను తిరిగి భారత్కు అప్పగించడంపైనే ఉంటాయని తేల్చి చెబుతోంది. అదే సమయంలో సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపే ఉంచుతామని పునరుద్ఘాటిస్తోంది. సీమాంతర ఉగ్రవాదాన్ని ఆపే వరకు సింధు నదీ జలాలు ఇచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తోంది. చూడాలి మరి ముందు ముందు ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయో.